Nalgonda జిల్లా కేంద్రంలోని జెడ్పీ ఆఫీసులో అగ్ని ప్రమాదం జరిగింది. కార్యాలయంలోని ఆడిట్ ఆఫీసులో అర్ధరాత్రి మంటలొచ్చాయి. మంటలు ఎగిసిపడటంతో ఫర్నిచర్, ఫైల్స్ కాలి బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదంపై ఫైర్ సిబ్బందికి పోలీసులకు సమాచారం ఇచ్చారు. నైట్ వాచ్మెన్ మంటల్ని ఆర్పేశారు ఫైర్ సిబ్బంది. అగ్ని ప్రమాదంపై Nalgonda టూ టౌన్ పోలీసులు విచారణ చేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగిందా, ఎవరైనా కావాలని చేశారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. Nalgonda జిల్లా కేంద్రంలోని జెడ్పీ ఆఫీసులో అగ్ని ప్రమాదం జరిగింది. కార్యాలయంలోని ఆడిట్ ఆఫీసులో అర్ధరాత్రి మంటలొచ్చాయి. మంటలు ఎగిసిపడటంతో ఫర్నిచర్, ఫైల్స్ కాలి బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదంపై ఫైర్ సిబ్బందికి పోలీసులకు సమాచారం ఇచ్చారు. నైట్ వాచ్మెన్ మంటల్ని ఆర్పేశారు ఫైర్ సిబ్బంది. అగ్ని ప్రమాదంపై Nalgonda టూ టౌన్ పోలీసులు విచారణ చేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగిందా, ఎవరైనా కావాలని చేశారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.